అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, సమయానుసారంగా కాజీపేటలోని ప్రతి కాలనీని అభివృద్ధి చేస్తానని వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం కాజీపేట అరవై రెండవ డివిజన్ రహమత్ నగర్లో నలభై లక్షల నిధులతో అంతర్గత రోడ్లు, సైడ్ డ్రైన్ నిర్మాణ పనులకు MLA రాజేందర్ రెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్, సయ్యద్ విజయశ్రీ రాజాలి, మాజీ కార్పొరేటర్ కుమారస్వామి, సుంచు అశోక్, అధికార ప్రతినిధి ఎండి అంకుశ్, నాయకులు ఎంవి రాజు, సీరిల లారెన్స్, కుమ్మరి నీలమ్మ, ఎండి రఫీ, మాచర్ల జయాకర్, రంగు సుధీర్, శివరాం, శివరాం బోరబోయిన రమేష్, అశోక్, కుకట్ల రమేష్, ఒజ్జా కరుణాకర్, పాక భాస్కర్, శ్రీనివాస్ యాదవ్, రజియా, సులోచన, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి కొంచెం సైడ్ ఇవ్వండి.
ఇద్దరు
కొద్ది సైడ్ చూడండి.
ఇద్దరు తిరుగు.
కొబ్బరికాయలు నాడు కానీ కొంచెం ఇటు తిరగండి స్వామి. అట్లా చిన్నగా.
అవునా అన్నా ఇట్లా అమ్మా ఇద్దరు ఇద్దరు देखो.
వరంగల్ హనుమకొండ జిల్లా డెవలప్మెంటే మా యొక్క లక్ష్యం అనే ఉద్దేశంతో వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ నీళ్లు నిల్వకుండా ఉండే విధంగా శుభ్రత మరియు అభివృద్ధి వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి డివిజన్లలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయో అవి చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇవాళ కార్పొరేషన్లో అరవై రెండవ డివిజన్లో ఇక్కడ ఈ ప్రాంతము ప్రతి సంవత్సరం నీళ్లతోటి నిండిపోయి డ్రైనేజీ లేక, రోడ్లు సరిగా లేక ఇబ్బందుల పాలవుతుంటే నలభై లక్షల రూపాయలు ఈ డివిజన్లో అరవై రెండవ డివిజన్లో ఈ యొక్క కాలనీకి పెట్టడం జరిగింది. ఇవాళ ప్రారంభించడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా ఎక్కడ ఏ ముప్పు, ఏ ప్రాంతంలో కూడా ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా చేసి తీరుతామని చెప్పి నమ్మకంతో చెప్తున్నా. కానీ ఓపిక కావాలి, రెండు రోజులు వెనక ముందు. ఎందుకంటే వీటిని అప్పుల కుప్ప తెప్పగా చేసిపోతే, కార్పొరేషన్ని అస్తవ్యస్తం చేసిపోతే, మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కార్పొరేషన్కు నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆ నూట ఎనభై ఏడు కోట్లలో కూడా అప్పులు చెల్లించాలి, గతంలో చేసిన అప్పులు. రెండు కోట్లు యాభై కోట్ల కొబ్బరికాయలు కొట్టిండ్రు గతంలో.
రెండు కోట్లు ఉంటే రెండు కోట్లే కొట్టాలంటే కూడా మాకు భయం అవుతుంది, అప్పులో లేడా తిరుగుతారు అని. అట్లాంటిది ఇవాళ మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం, నూట ఎనభై ఏడు కోట్లు దానికి ఇవ్వటం, కార్పొరేషన్కు బిల్డింగ్ కట్టడానికి, టవర్స్ కట్టడానికి ముప్పై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ప్రతి డివిజన్లో ప్రత్యేకంగా కాజీ కాజీపేట మీద దృష్టి పెడతా అని చెప్పి మేము మొదటికెళ్ళి ఎలక్షన్ల ముందు చెప్పినాం, ఇప్పుడు చేసి చూపిస్తున్నాం, చేసి తీరుతాం ఎప్పటికి కూడా. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, కానీ ఆ ప్రక్రియకు ఒక పదేళ్ళు బ్రేకులు పడ్డాయి. ఎందుకు పడ్డాయి అనేది ప్రజలు గమనించాలి. అప్పుల కుప్ప తీరుగా పెరిగింది, ఏం చేయకున్నా కుప్పలు పెరిగినాయి. అయినా ఇవాళ మేము ఇన్ని అప్పులున్నా ఈ విధంగా మేము మరి ఏడికెళ్ళేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అనే దాని మీద ప్రజలు ఆలోచించాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. లేకపోతే దీనిని కాజీపేటని ప్రతి ఒక్క పార్టీ వాడుకోవటం తప్ప, కాజీపేట ఓటు బ్యాంకు తిరిగా వాడుకోవటం తప్ప ఏ రోజు కూడా దీని అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయలే. మేము ఇవాళ దీనిని కాజీపేటని ప్రత్యేక దృష్టితో చూడాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఎలక్షన్ల ముందు చెప్పినా చేస్తున్నాం కూడా.
అన్న, కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అంటే.
సిగ్గు, శరం, లజ్జ అనేది మూడు కనుక్కుంటే మాట్లాడొద్దు, వాళ్ళు అర్హత లేదు వాళ్ళకు. మీ ఉదాహరణకు కాజీపేట బ్రిడ్జ్ ఆగిపోతేనే ఇంతవరకు స్టార్ట్ చేయలేని ఎదవలు మాట్లాడితే అర్హత ఉన్నదా? రోడ్లు ఇన్ని మునిగిపోతుంటే మేము గతంలో ఇరవై ఐదేళ్ల కింద కుమారు గుంటి కుమారస్వామి పోసిన రోడ్ ఇది.
అదే కొబ్బరన్న పోసిండు సార్.
సిగ్గు అనిపించట్లేదు చెప్పుకోవటానికి. మీరు బీజేపీ వాళ్ళు చాలా మాట్లాడతారు, డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని చెప్పి. పదేళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఉన్నది కదా, డివిజన్ తేలేని దద్దమ్మలా ఎందుకు తేలేకపోయిన చెప్ జవాబు చెప్పండి కాజీపేట ప్రజలకు. మేము ఇవాళ కాజీపేటకు హాస్పిటల్ విషయంలో కానివ్వండి, బస్ స్టాండ్ విషయంలో కానివ్వండి, బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, దినం తప్పించి దినం మేము వీటి మీద మేము పర్యవేక్షిస్తున్నాం. ఇవాళ ఇన్ని రోడ్లు పోస్తున్నాం, ఎందుకు పోయలేకపోయినారు మీరు? మేము ఇస్తున్న లైబ్రరీని కూడా ఇవ్వలేకపోయినారు, ఇవ్వాలి ఇచ్చలేకపోయినారు మీరు. ఇవాళ వాళ్ళు ప్ర ప్రశ్నిస్తున్నారా? మేము ఇచ్చిన వాటిలల్లా ఆడవాళ్ళు బస్సులలో ఎక్కి ప్రయాణం చేయట్లేదా? ఐదు వందల సిలిండర్ రావట్లేదా? ఇంకేం రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి రేపటికి, ఇవాటికెళ్ళే. ఇవన్నీ మేము చెప్పిన ఆరు వాటిల్లో భాగాలు కావా ఇవి? మేము ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ, జీరో జీరో బిల్లు. మేము ఒక్కటి అడుగుతాను, మీకు సిగ్గుసరం ఉంటే ఇలా మీరు కేజీ టు పీజీ ఉచితంగా చేస్తా అన్నారు, చదివిస్తా అన్నారు, ఇచ్చిండ్రా? పదేళ్ళు గడిచింది. దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టినరా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టినరా? మేము కడతాను మీరు చేసిన పాపాలకు. పదేళ్ళైనా కట్టని చేతగాని ఎదవలు, సంవత్సరం కాలేదు, మేము ఎన్ని చేస్తుంటే మాయంబడి పడి సమర్థించేది పోయి విమర్శిస్తున్నారా?
ప్రజలారా మీరు గమనించండి, ఇలాంటి ఎదవలు ఇలాంటి ఎదవలు ప్రజలలోకి వచ్చి మేం చేసే అభివృద్ధిని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. నిలదీయండి. పదేళ్లలో ఏం చేసిర్రా మీరు? సంవత్సరంలో కష్టపడి చేస్తూ ఇవాళ ఎలక్షన్ లేవు మాకు. మేము గెలిచిన తెల్లారికెళ్ళి ప్రజలలో ఉన్నాం మేము. మీరు ఓడిపోగానే ఎవ్వని వాడి ఇళ్ళలో పన్నాడు. ఎవడైనా బయటకు వచ్చిండ్రా? బీజేపీ మాట్లాడుతుంది, పదేళ్ళు అయిపోయి పదకొండు ఏళ్ళకి వస్తాను, మీరు డివిజన్ తెలియని చాతగామ దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారా? ఇవాళ గతంలో కోచ్ ఫ్యాక్టరీ దాని గురించి చేసినప్పుడు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి యాభై నాలుగు ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసింది మన ఎండోమెంట్ బాపతి మేము కాదా? అదే పొన్నాలక్ష్మి గారు ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నారు కదా, వారిని అడగండి చెప్తారు మేము అభివృద్ధి చేసినాం అనేది. మేము చేసినవి తప్ప వీళ్ళు ఇటుకబెట్ట తీసి ఇటుకబెట్ట పెట్టలే. వీళ్ళు మాట్లాడుతూ అయిపోయారు, ప్రతి ఏదో మాట్లాడుతూ అయిపోయాడు. ఇళ్ళలో కూర్చోవటం, ఏదో సోషల్ మీడియాలో పెట్టడం, వాళ్ళు పెట్టడం పని అయిపోయింది. మేము పొద్దుగాలైతే రోడ్ల మీద పట్టుకొని తిరుగుతున్నాం, మీ తిరిగా ఇళ్ళలో కూర్చోలే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పుడు చెప్పింది మీ కేసీఆర్? మేము ఇవాళ తీసుకొచ్చినాం కదా. మాస్టర్ ప్లాన్ లేకుండా జిల్లా ఎదుగుతుందా? మరి మాస్టర్ ప్లాన్ మేము తెచ్చినాం కదా. ఇంకా అభివృద్ధి చేస్తలేని మాట్లాడితే సిగ్గులేని వాళ్ళకు మీరు జవాబు చెప్పాలి. ఇక మీ అందరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇన్ని రోజులు కాలం గడిపాడు, అప్పుడైతే ఇవాళ ఈ పరిస్థితి ఉండా? ఇళ్ళలో కూర్చొని వైఫై చూసుకుంటా కోడి కోసుకొని అత్తమామ తేడా పండుకోవాలి డబుల్ బెడ్రూమ్లో చెప్పిన ఎదవా ఏడబోయిండు? పట్టుకొని వస్తే కట్టేయండి హన్మకొండల.